రైతులందరికీ నమస్తే. మాది suraksha రైతు ఉత్పత్తిదారుల కంపెనీ, ములుగు విలేజ్, ములుగు మండల్. మేము గత 7-8 సంవత్సరాల నుంచి రైతులతో కలిసి సేంద్రియ వ్యవసాయము, తర్వాత రైతులు ఏ విధంగా ఐక్యంగా కలిసి తమ ఉత్పత్తులు అమ్ముకోవచ్చు అనే దాని మీద ఈ కంపెనీని ప్రారంభం చేయడం జరిగింది. ఈ కంపెనీలో సుమారుగా ఒక 550 మంది వరకు సభ్యులు ఉన్నారు. ఇంకొక 200 మంది సభ్యులు కూడా ఇందులో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మేము ప్రారంభంలో రైతులతోని పనిచేసే క్రమంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ పీజీఎస్, ఐసిఎస్ కింద ఒక 100 మంది రైతులకు సర్టిఫికేట్స్ కూడా ఇప్పించడం జరిగింది. అందులో వచ్చిన ఉత్పత్తుల్ని సహజ ఆహారానికి సప్లై చేస్తున్న క్రమంలో మా దగ్గర ఎంతైతే ఉత్పత్తి అవుతుందో ఉత్పత్తి అయిన మొత్తం కూరగాయలు మేము మార్కెట్ చేయలేని పరిస్థితులలో ఇబ్బంది అయ్యేది. సో రైతులు చాలా కష్టపడి పండించిన ఉత్పత్తుల్ని మళ్ళీ సింపుల్గా మార్కెట్ రేట్కి అమ్ముకోవటం అట్లాంటివి కూడా జరిగి చాలామంది రైతులు నిరుత్సాహానికి గురి కావడం జరిగింది. ఆ తర్వాత క్రమంలో మేము ఏం చేసామంటే, సో అది ఒకటి ఆ పద్ధతిలో జరుగుతున్న క్రమంలో ఈ సేంద్రియ పద్ధతిలో కాకుండా వేరే పద్ధతులలో వ్యవసాయం చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేము పండిస్తున్న కూరగాయలు కూడా మన fpo తరఫున మార్కెట్ చేస్తే బాగుంటుందని చెప్పి మమ్మల్ని అభ్యర్థించినప్పుడు మేము అలాంటి ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. అందులో ప్రధానంగా మాకు ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది సమస్యగా ఉండేది. అంటే మేము ఒక వెహికల్ కిరాయి వెహికల్ మాట్లాడితే ఆ కిరాయి వెహికల్ ఎప్పుడు కూడా టైంకు రాకపోయేది. మేము అడిగిన టైం కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన టైంకి వచ్చేది. దాంతో మేము సకాలంలో మా కూరగాయల్ని మేము సహజంగా పంపించలేదు, ఇబ్బంది అయ్యేది. ఇట్లాంటి పరిస్థితులలో మేము నబార్డును అప్రోచ్ అయినప్పుడు నాబార్డు నుంచి మా డిడిఎం గారు శశిల్ కుమార్ గారు మీకు ఒక రూరల్ మార్ట్ కింద ఒక ఆటో తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం, నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తాను మాకు హామీ ఇచ్చి ఆ ఆటో కూడా ఇప్పించడం జరిగింది. ఆ ఆటో సుమారుగా 9,80,000 రూపాయల వరకు అయింది. అందులో సగం నాబార్డు నుంచి గ్రాంట్ ఇవ్వటం జరిగింది. మిగతా సగం State Bank of India loan ఇవ్వటం జరిగింది మా fpoకి. తర్వాత మేము బిజినెస్ చేస్తున్న ఈ క్రమంలో మాకు బిజినెస్ డెవలప్మెంట్ కొరకని నాబార్డు కూడా ఒక 5 లక్షల రూపాయలు మాకు లోన్ గ్రాంట్ మంజూరు చేయడం జరిగింది. సో ఆ ఫండ్స్ ప్లస్ ఈ ఆటో మమ్మల్ని ఇంకింత ముందుకు పోవడానికి, రైతుల్ని కూరగాయలని మార్కెట్ చేయడానికి మాకు ఒక మంచి అవకాశం దొరికినట్టు అయింది. దాంతోనే యాక్చువల్గా మేము ముందు లోపల ఒక చిన్న ఆఫీస్లో ఈ కూరగాయలు తీసుకునే వాళ్ళము. అయితే అది మాకు సరిపోలేదు, అక్కడ రూట్ కూడా సరిగా లేక మేము రోడ్డు మీద ఉంటే బాగుంటుందని చెప్పని ఇక్కడ 8,000 తీసుకొని పెట్టి ఇక్కడ ఒక చిన్న మడిగ తీసుకోవడం జరిగింది, ఒక షట్టరు. అయితే ఇది సరిపోవడం లేదని చెప్పి గత 2 నెలల నుంచి పక్క కూడా ఇంకొక షట్టర్ తీసుకొని నెలకు 16,000 రూపాయలు షట్టర్ కిరాయి, తర్వాత సుమారుగా ఒక 1,50,000 రూపాయల వరకు మా స్టాఫ్ అంటే ఇందులో పనిచేసే ప్రాసెసింగ్ చేసే grading చేసే వాళ్ళందరి వేతనాలే కానివ్వండి, తర్వాత మాకు వెహికల్ ఎక్స్పెండిచర్, ఈ విధంగా ఆల్టుగెదర్ సుమారుగా ఒక 2 లక్షల రూపాయల వరకు మేము ఖర్చు చేస్తూ మా ఎఫ్పిఓని రైతుల కోసం, రైతుల లాభాల కోసం పనిచేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా రైతులకు కూడా మార్కెట్లో ఇచ్చే ధర కన్నా మేము కొంచెం ఎక్కువ రేటే క్వాలిటీ ఇస్తారు కాబట్టి ఎక్కువ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. మేము మాకు వచ్చిన ఈ కూరగాయల్ని జెప్టో, ఇంతకుముందు స్విగ్గీకి ఇచ్చాము, రత్నదీప్కి ఇచ్చినాము. కాకుంటే రత్నదీప్, స్విగ్గీ అనే వాళ్ళు వాళ్ళ సొంత మార్కెట్లు ఇక్కడ ములుగులో, ఒంటిమామిడిలో కలెక్షన్ సెంటర్స్ పెట్టుకోవడం వల్ల మేము వాళ్ళకి ఇవ్వలేకపోయినాము. అంటే వాళ్ళు తీసుకోవడం లేదు మా దగ్గర. కానీ మేము ఇప్పుడు జెప్టోకి ఆన్లైన్లో మ్యాక్సిమం vegetables మేము అది సప్లై చేస్తూ ఉన్నాము. దానికి తోడు ఈకమ్ అల్ట్రా బాలనగర్లో ఉండే కంపెనీకి, తర్వాత సహజ ఆహారంకు, జెప్టోకు, కొంత చిన్న చిన్న వ్యాపారులకు కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున మేము అంటే మా చుట్టుముట్టుండే ఎఫ్పిఓలను కోఆర్డినేట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున దీన్ని ఒక మంచి వ్యాపార సంస్థగా మరల్చుకోవాలనే ఒక ఉద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇందులో రైతులకు బయట వాళ్ళు అమ్ముకుంటే ఒక 8 to 10% వరకు మార్కెట్ ఏజెంట్ కమిషన్ పోతుంది. మా దగ్గర అమ్మటం వల్ల అట్లాంటి కమిషన్లు ఏం లేవు. తర్వాత తూకంలో కూడా మోసాలు జరిగే అవకాశం ఉంది. మన దగ్గర తూకంలో మోసాలు ఏం లేవు, రైతులే మా దగ్గర తూకం వేసేసి వాళ్ళ కూరగాయలు ఎంతైనా ఏం సంగతి చెప్తారు. కాబట్టి అందులో అట్లాంటి మోసాలు కూడా అవకాశం లేదు. తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి పేమెంట్స్ మేము క్యాష్ ఇవ్వటం లేదు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లోకే ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. కానీ అట్లా కాకుండా మేము ఇంకా కొద్ది రోజుల లోపలనే ప్రతి శుక్రవారం, శనివారం, సోమవారం ఏదో ఒక వారం పెట్టుకొని ఆ వారం నాడు వాళ్ళ అకౌంట్లోకి ఖచ్చితంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలనే ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నాము. తర్వాత ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు ఎక్కడికో దూరం తీసుకుపోవాల్సిన అవసరం లేదు, మాకు సమీపంలో ఉంది కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చి ఇవ్వటం వల్ల వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు కూడా ఉండడం లేదు.
కాబట్టి రైతులకు ఈ విధంగా అంటే కమిషన్ లేవు, తూకంలో మోసం లేదు, తర్వాత సకాలంలో వాళ్ళకు డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మా fpo రైతులకు ఈ విధంగా సహకరిస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఇట్లాంటి కూరగాయలు మీకు అవసరం అనుకుంటే, మీరు చేస్తామనుకుంటే మేము చిన్న వ్యాపారస్తులకు కానీ ఇంకా మాకు దగ్గర ఉండే వాళ్ళకు మేము సప్లై చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు సంప్రదిస్తే మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సహకరించడానికి, తర్వాత మిగతా ఎఫ్పిఓలు కూడా ఇట్లాంటి ఆలోచన ఎవరైనా చేస్తే వాళ్ళకు కూడా మనం అందరం కలిసి రైతుల పక్షాన మనం ఏ విధంగా పనిచేయచ్చు ఏం సంగతి అనేది మేము <clears throat> నేర్పించడానికి, మీకు తోడ్పడడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాం. కస్టమర్స్ కూడా ఏమవుతుందంటే ఇక్కడ ఉత్పత్తిదారునికి లాభం లేదు, వినియోగదారునికి లాభం లేదు కూరగాయలు తీసుకోవటం కానీ ఏదైనా కానీ. కారణం ఏంటంటే ఉత్పత్తిదారునికి 50% కూడా తనకు తగ్గటం లేదు. అంటే మార్కెట్లో దగ్గర దగ్గర ఏదైనా ఒక 30 రూపాయల కిలో ఉందనుకోండి, రైతుకు 12-13 రూపాయలు మాత్రమే వస్తుంది. కాబట్టి అదొకటి. రెండవది, ఈ కూరగాయలు తాజాగా కూడా మనము మన సంస్థ ద్వారా రావటం వల్ల ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు మనం సప్లై చేయడానికి వీలవుతుంది. తాజా కూరగాయలు తినొచ్చు కస్టమర్. తర్వాత ఒక సరసమైన ధరలో కూడా మనం కూరగాయలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీకు సరసమైన ధరలకు, తర్వాత తాజా కూరగాయలు, తర్వాత ప్యాక్డ్ కూరగాయలు లేబుల్ వేసి అది ఏ రోజు ప్యాక్ చేసినాము, ఎన్ని రోజుల వరకు అది బాగుంటుంది అనేది అట్లా లేబుల్ వేసేసి మేము మీకు కూరగాయలు సప్లై చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఇట్లాంటి మాకు ఒక రైతుకు మేలు చేయాలి, అటు వినియోగదారునికి మేలు చేయాలనే ఒక ఆశతో పనిచేస్తున్న సంస్థ మాది. కాబట్టి మీరు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you. రైతు తీసుకొచ్చిన కూరగాయల్ని ఈ విధంగా తీసి దీన్ని బల్క్ grading చేస్తాము. బల్క్ గ్రేడింగ్లో పురుగు వచ్చిన కూరగాయలు రిజెక్ట్ చేసి ఇట్లాంటి వాటిని తీసేసి మంచి టమాటోస్ని సెలెక్ట్ చేసి వీటన్నిటిని తీసుకెళ్ళి అక్కడ వేయింగ్ చేసి ఈ విధంగా నెట్లో పోసి వీటిని వేయింగ్ చేసి తర్వాత లేబులింగ్ చేసేసి దీన్ని మేము జెప్టోకి పంపిస్తాం. మేము అక్కడ కూరగాయలన్నీ బల్క్ వచ్చిన కూరగాయలన్నీ అక్కడ గ్రేడ్ చేస్తాం ఆ టేబుల్ మీద. గ్రేడ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వేయింగ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 250 గ్రామ్స్ ఈ ప్యాకెట్. 250 గ్రామ్స్ ఇది. దీన్ని ప్యాక్ చేసేసి దీని మీద లేబుల్స్ వేయటం జరుగుతుంది, లేబుల్. సో ఇప్పుడు ఈ కవర్స్కు ఇట్లా హోల్స్ ఉండడం వల్ల లోపల కుళ్ళిపోకుండా చెడిపోకుండా గాలి తగులుతుంది, తర్వాత ఫ్రెష్గా ఉంటాయి. కాబట్టి ఈ కవర్ను మేము తీసుకోవడం జరిగింది. దీనికి ఇందులో కూరగాయలు వేసిన తర్వాత ఇక్కడ ప్యాక్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఇది ఒక 4-5 రోజుల వరకు తేమతో ఉంటాయి, బాగుంటాయి. సో మేము మెయిన్ కూర బెండకాయలు వచ్చిన తర్వాత బెండకాయల్ని grading చేస్తాము. grading చేసిన తర్వాత ఇందులో పావు కిలో పావు కిలో, అర్ధ కిలో అర్ధ కిలో ఎంత అనుకుంటే అంత packing వేయింగ్ చేసి, వేయింగ్ అయిపోయిన తర్వాత దీన్ని ఈ విధంగా packing చేస్తాము. packing చేసిన తర్వాత దీనికి ఈ విధంగా లేబుల్ చేస్తాము. ఈ లేబుల్ చేసిన వచ్చిన మొత్తం ప్యాకెట్స్ మాకు ఎన్నైతే ఆర్డర్ వచ్చిందో ఈ ఆర్డర్లో ఉండేవన్నీ కూడా మేము బెండకాయలు, తర్వాత అదేవిధంగా వంకాయలు, అన్ని రకాల కూరగాయలు మేము అది పంపించడం జరుగుతుంది. ఈ విధంగా లేబుల్స్ వేస్తాము. సీలింగ్ కూడా ఈ విధంగా వేస్తాము. వేసి ఇది పంపించడం జరుగుతుంది.
కొమ్ము నడిపి యాదగిరి. నేను వ్యవసాయం చేస్తాను, రైతు. అదే మార్కెట్ తీసుకుపోతాం. మార్కెట్ తీసుకుపోతే 110 రూపాయలు కమిషన్ కోసుకుంటారు. 110 రూపాయలు కమిషన్ కోస్తారు. మళ్ళీ తూకం కరెక్ట్ రాదు. ఇక వాళ్ళకు పైసలు వచ్చేదాకా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మాకు వారం వారం ఒకసారి, వారానికి ఒకసారి మాకు పేమెంట్ ఇస్తారు ఇక్కడ.